నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. తెలంగాణ ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేస్తుందని, అందుకే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలోనే చదివించాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలోని పలు గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి మరికొన్ని అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి మాట్లాడారు. అంచెలంచెలుగా భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తెలిపారు. అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభించడానికి వెళ్లిన ఆయనకు గ్రామ గ్రామాన స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు డప్పు వాయిద్యాలతో ఘనస్వాగతం పలికి శాల్వాతో ఘనంగా సన్మానించారు. యువత అంతా కూడా సరైన మార్గంలో పయనిస్తూ జీవితంలో మంచి అలవాట్లను అలవర్చుకోవాలని కోరారు. ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో క్రీడా మైదానంలో క్రికెట్, వాలీబాల్ ఆటలను ఆడి ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో MPP Norala Nirmala Venkataswamy Yadav, vice MPP Neelam Sanjeeva Reddy, Congress party మండల అధ్యక్షులు ఎలిమినేటి కృష్ణారెడ్డి, జెడ్పీటీసీ బీరుమల్లయ్య, ముత్తిరెడ్డిగూడెం గ్రామ ఎంపీటీసీ రాంపల్లి కృష్ణగౌడ్, హనుమాపురం కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు తుమ్మేటి వెంకటేష్ యాదవ్, బొబ్బిలి నరసింహారెడ్డి, నాయకులు మచ్చ నరసింహగౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు చిక్కుల వెంకటేష్, కూనూరు ఎంపీటీసీ పాషం శివానంద్, నాయకులు నాణం కృష్ణగౌడ్, ఎదునూరి మల్లేశం, చుక్కస్వామి, కనుకుంట్ల బాబురావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు భువనగిరి మండలంలో మరి ఇక్కడ బసవాపురంలో ఒక మంచి కమ్యూనిటీ ఫంక్షన్ హాల్ మరి ఎంపీపీ గారు ఎస్డిఎఫ్ ఫండ్స్లోకి వెళ్ళి కేటాయించి, అంటే ఒక దాదాపు 10-12 ఏళ్ళ కింద స్టార్ట్ అయింది. అప్పుడెప్పుడు 2006లో స్టార్ట్ అయింది. అప్పటి సర్పంచ్ ఆయన సత్యనారాయణ కొంత డబ్బు పెట్టిండు, కాలే మరి ఎంపీటీసీ ఉంటారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు మా మచ్చ నరసింహ కూడా అంత అంచెలంచెలుగా మొత్తం మీద లేట్ అయినా చాలా మంచి ఫంక్షన్ హాల్ అయింది 30 లక్షల రూపాయలతోటి. మళ్ళీ కూడా మొన్న 15 లక్షలు మీరు పెట్టిండ్రు ఎంపీపీ గారు. సో సంతోషం, ఒక మంచి ఫంక్షన్ హాల్ అయింది. అయితే ఈ ఫంక్షన్ హాల్ దాదాపు అర్ధ ఎకరం ల్యాండ్లో ఉంది. బసవపురం అంటే పెద్ద గ్రామం ఇది భువనగిరి మండలంలో, one of the biggest villages. సరే, దీనికి ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ప్లస్ ఒక కిచెన్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. కాకపోతే కొంచెం నిధులు ఇట్లా సమీకరించుకునేది ఉంది. మొన్నటిదాకా ఎలక్షన్ కూడా ఉంది. అయితే ఒకటేంటంటే ఎల్లుండి లోపల 3వ తారీఖు లోపల ఈ ఎంపీటీసీల కాలం కూడా అయిపోతుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీల. కాబట్టి ఈ లోపలనే వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా కొబ్బరికాయలు కొట్టి ఆ ఓపెనింగ్ చేసుకున్నాం. అక్కడ హన్మపురంలో కూడా అక్కడ సంజీవ్ రెడ్డి ఎంపీటీసీ, మరి అక్కడ పెద్ద మనుషులందరూ కూడా ఉండి అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ అది 17 లక్షలతోటి అది కూడా ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అట్లా ఇప్పుడు ముత్తిరెడ్డిగూడెంలో ఒక కార్యక్రమం ఉన్నది, కూనూరులో ఒక కార్యక్రమం ఉంది, మళ్ళీ అట్లనే అనాజ్పురంలో కూడా ఒకటి ఉంది. అట్లనే అనాజ్పురంలో కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, రోడ్డు కానీ ఇతర కార్యక్రమాలు అన్నీ ఇవన్నీ చేస్తున్నాం. అట్లే జనరల్ బాడీ కూడా, జనరల్ బాడీ అయినా సన్మానాలు ఇవన్నీ భువనగిరి మండలానికి సంబంధించి కూడా అట్లా పార్టిసిపేట్ అవుతున్నాం. రేపు పోచంపల్లి, ఎల్లుండి గొలుగొండ ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇక్కడ ఇంకోటి స్కూల్ కార్యక్రమం కూడా ఉంది. స్కూల్ ఏముంది డైనింగ్ హాల్ ఇవన్నీ కార్యక్రమాలు ఇనాగ్రేట్ చేస్తున్నాం, సంతోషం. సో చాలా కార్యక్రమాలు చేసుకునేది అన్ని. ఈ మధ్యనే మొన్ననే ఓ 3 రోజుల క్రితం హెచ్ఎండిఏ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే హెచ్ఎండిఏ పరిధి మనకి, మరి హెచ్ఎండిఏ నుంచి మనకు ఫండ్స్ ఎక్కువ వచ్చే వీలు ఉంటుంది కాబట్టి హెచ్ఎండిఏ కమిషనర్ కలిసాం. సో అంతకుముందు ఫిబ్రవరిలో కూడా కలిసాం. ఈ కోవిడ్ వల్ల మనం నిధులు తీసుకురాలేకపోయాం. సో నిధులు తీసుకొచ్చి గ్రామాలల్లో మౌలిక సదుపాయాలు కానీ, మరి రోడ్లు కానీ, బిల్డింగ్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుని మరి ఈ ప్రాంతంలో మేలు చేద్దాం. సో అనేక కార్యక్రమాలు స్కూళ్ళ మీద కూడా గత నెల రోజులకెళ్ళి దాదాపు 7 కోట్ల రూపాయలు, 6 కోట్ల 70 లక్షల రూపాయలు స్పెసిఫిక్, ఈ 6 కోట్ల 70 లక్షల రూపాయలు మొత్తం అన్ని మండలాలల్లో స్కూల్స్ మీద పెట్టడం జరిగింది. ఒక్కొక్క స్కూల్కు 5 లక్షలు, 12 లక్షలు, 15 లక్షలు కూడా కేటాయించి మరి ఆ స్కూళ్ళల్లో ఉన్న వసతులు, టాయిలెట్స్ ఇటువంటివి కూడా చేసుకునే కార్యక్రమం జరిగింది. అవన్నీ కూడా ఇనాగ్రేషన్స్ ఉంటాయి. మరి అట్లే వాటర్ సప్లై మీద కూడా మొన్న నీటి ఎద్దడి ఎండాకాలంలో 1,62,00,000 దాని మీద కూడా ఇచ్చినాం. సో ఇంకా మిగతా కార్యక్రమాలు చాలా ఉంటాయి, ఇవన్నీ కూడా చేసుకుందాం అని కూడా ఈ సందర్భంగా చెప్తాం. Thank you. సరే, ఇక్కడ ఊరి మా ఎంపీపీ ఉన్నారు, అందరు పెద్ద మనుషులకు కూడా ఏం చెప్పేదంటే, ఇప్పుడు ఇది బసవపురం ఈ ప్రెమిసెస్ చూస్తుంటే చాలా బాగుంది. ఓ 4-5 ఎకరాల స్థలం ఉంది, అంటే బ్యూటిఫుల్ మంచి చెట్లు ఇట్లా ఉండి వృక్షాలు ఉండి చాలా మంచిగా ఉంది. సరే, టీచర్స్ కూడా 12 మంది ఉండేది, ఇప్పుడు 16 మంది అయ్యారంట. అంటే వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. ఇవన్నీ వదిలిపెట్టి ప్రైవేట్ స్కూల్లోకి పంపడం ఇది కరెక్ట్ కాదు. పేరెంట్స్ కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే చదువులతో పాటు ఆటపాటలు ఉండాలి. ఎన్నో 2 రూమ్లు 4 రూమ్లు ఉన్న కాడ ప్రైవేట్ స్కూళ్ళలోకి పోయి క్వాలిఫైడ్ టీచర్స్ లేని దగ్గరికి పోవడం అది పద్ధతి కాదు. సరే, మీరు కూడా టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ పెద్దలు ఇక్కడ ఊర్లో ఎంకరేజ్ చేయాలి, స్ట్రెంత్ పెంచుకోవాలి. ఎందుకంటే qualified teachers, highest paid salaries, ఆడ క్వాలిఫైడ్ ఉండరు, ఏముండరు. సో స్ట్రెంత్ పెంచుకొని స్కూల్ వాతావరణం కూడా ఇంకా బాగా చేద్దాం. మొన్న రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 7 కోట్ల 6 crores 70 lakhs, 760
జిల్లా 24 కోట్లు సార్ ఈ జిల్లాకు.
మన భువనగిరికే ఎంత? 760 670
1.80 సార్, కోటి 80.
ఏది మండలం కోటి 80 అంటే దాదాపు 7.5 crores, 7.6 crores ఈ నియోజకవర్గానికి పెట్టాం.
మన మండలం.
ఎప్పుడు పెట్టకుండా వచ్చు అట్లా పెట్టి మొత్తం మొన్న కోవిడ్ టైంలోనే ఎక్కడిదక్కడ అన్ని ఒక్కొక్క స్కూల్కు 10 లక్షలు, 15 లక్షలు, 5 లక్షలు, బాత్రూములు, టాయిలెట్స్ పిల్లలకు, ఆడపిల్లలకు, ఎవరికి అన్ని అంటే వసతులన్నీ మంచిగా చేయడానికి మొన్న నెల రోజులలో అన్ని పనులు అయినాయి. సో ఈ మంచి స్కూల్స్ వాతావరణం ఇంకా ఫెసిలిటీస్ అన్నీ కూడా వేస్తున్నాం. ఇట్లా ఫెసిలిటీస్ ఏడా ఉన్నాయి, దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ మనం పెట్టి పిల్లలకు మంచి వాతావరణంలో మంచిగా చదువులు చెప్పే పరిస్థితి ఉంది కాబట్టి అందరు గవర్నమెంట్ స్కూల్స్కి రావాల్సిన అవసరం ఉంది. టీచర్స్ అయినా మనం అందరం ఎంకరేజ్ చేద్దాం దానికి. ఓకే, సో ఈరోజు ఇక్కడ డైనింగ్ హాల్ ఇనాగ్రేషన్ ఉంది. ఎంత అమౌంట్ అమ్మాయి? 16 lakhs. Okay, ఇప్పుడే ఆడ ఫంక్షన్ హాల్ కూడా చేసుకున్నాం 30 lakhs తోటి. బసవపురం గ్రామానికి సంబంధించి ఇది స్కూల్ కూడా డైనింగ్ హాల్ కూడా మంచి డైనింగ్ హాల్ కూడా వచ్చింది. గుడ్, సంతోషం. ఇంకా కలరింగ్ సైడ్లో కొన్ని ఉన్నట్టు
వచ్చింది, పెయింటింగ్ కూడా వచ్చింది.
ఇక్కడ ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో భువనగిరి మండల్, మరి ఇక్కడ ప్రాథమిక పాఠశాల దగ్గర ఇక్కడ స్కూల్కి సంబంధించిన ఇది ఒక కిచెన్కు ఒక రూము శాంక్షన్, అది దానికి ఇది ఫౌండేషన్ స్టోన్ వేసినాం, శంకుస్థాపన కార్యక్రమం చేసినాం. అట్లనే ఈడ ప్లే గ్రౌండ్ కూడా మొత్తం మంచిగా చేసుకోరు. ప్లే గ్రౌండ్ కూడా దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేసుకున్నట్టే. సరే, దానికి సంబంధించిన కాంపౌండ్ వాల్ కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ ఒకటి, అట్లే ముత్తిరెడ్డిగూడెంలో ఆ కాల్వ మీద ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్, ఈ రెండు కార్యక్రమాలు ముత్తిరెడ్డిగూడానికి అత్యవసరం అంటారు. ఈ రెండు కూడా ఖచ్చితంగా చేసుకుంటాం. సో ఈరోజు చాలా సంతోషం. మనం ఇక్కడ హన్మపురం నుంచి మొదలు పెడితే హన్మపురంలో మంచి కార్యక్రమాలు అయినాయి. ఒక కమ్యూనిటీ సెంటర్, బసవపురంలో ఒక ఫంక్షన్ హాలు, మళ్ళీ అక్కడ school additional hall, dining hall, school room additional, అక్కడ 56 లక్షలు బసవపురంలో ఇనాగ్రేషన్ మళ్ళీ చేసుకున్నాం. హన్మపురంలో 17 లక్షలు, ఇక్కడ కూడా దాదాపు అంటే ఈ ప్లే గ్రౌండ్ కానీ ఇవన్నీ కూడా కొన్ని 6 lakhs రూపీస్లో ఇక్కడ కూడా చేసుకోవడం జరిగింది. సరే, ఫర్దర్గా వీళ్ళకు ఒక కాలువ మీద బ్రిడ్జ్ కానీ ఈ ప్లే గ్రౌండ్ సంబంధించిన కాంపౌండ్ వాల్ కానీ ఇవన్నీ బాగా చేసుకుంటాం. ఎనీవే, మంచి వాతావరణం ఉంది గ్రామాలలో అంతా కూడా, యూత్ అంతా కూడా. ఈ మధ్యలో మొన్ననే యాంటీ డ్రగ్ డే కూడా అయింది. డ్రగ్స్, లిక్కర్ అన్నిటికి దూరం ఉండాలి. మీరు ఒక ఏంటంటే యూత్ టీం కూడా కావాలి. ఏమనంటే అంటే ఊర్లో మంచి వాతావరణం, హెల్తీ స్పోర్ట్స్ తోటి, ఈ స్పోర్ట్స్లో లీనమైతే ఏంటంటే డ్రగ్స్, ఈ లిక్కర్ ఇటువంటి అన్నిటి కూడా దూరం అవుతాం. అందులో వచ్చేది లేదు, పోయేది లేదు, ఆరోగ్యాలు ఖరాబ్ అవ్వడం తప్ప ఏం లేదు. ఓకే, అందరు మంచిగా హెల్తీ హ్యాబిట్స్ ఏర్పరచుకోండి, మంచిగా చదువుకోండి. అంత పిల్లలంతా, యూత్ అంతా కూడా ఊరికి సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేద్దాం. Okay, right.